నమస్తే. మన నెల్లూరులో మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తే బెట్టింగ్ రాజా, అరుపుల మాజీ మంత్రి anil kumar yadav మళ్ళీ ఇప్పుడు యాక్టివ్ అయ్యాడు. ఏ విషయంలో అంటే నిన్న కోవూరులో ఏదో ఒక సమావేశం జరిగినప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంతి గారి అంటే vemireddy prashanthi reddy గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. చాలా జుగుప్సాకరమైనటువంటి, ఒక మహిళా ఎమ్మెల్యేని కూడా చూడకుండా చాలా దారుణమైనటువంటి భాషను ఆయన ప్రయోగించారు. ఆ తర్వాత కొంతమంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఇంటి మీదకు దాడికి వెళ్ళి ఆ ఇంట్లో విధ్వంసం సృష్టించారు. ఆ తర్వాత మీడియా సమావేశంలో ఈ anil kumar yadav మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, అసలు మీకు రాజకీయాలు చేసేటువంటి అర్హత ఉందా? డబ్బుందనే కానీ మీరు రాజకీయాలకు పనికొస్తారా? ఈడు ఈడు సర్టిఫై చేస్తున్నాడు. ఏదో రెండు సార్లు, ఒకసారి యువకుడనే అవకాశం ఇచ్చి, రెండోసారి పార్టీ వే లైన్లో వీడు గెలిచి, తర్వాత మినిస్టర్ అయిన తర్వాత నెల్లూరు జిల్లాలో నువ్వు పనికిరావు అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళిపోయి ఎక్కడో పల్నాడు ఎంపీగా పోటీ చేయించాడు. అక్కడ ప్రజలు కూడా తంతే పోయి చెన్నైలో పడ్డాడు. ఈయన వేమిరెడ్డి కుటుంబాల గురించి ఈయన మాట్లాడుతున్నాడు. అసలు నేను అడుగుతున్నా, నీ అసలు నీకేం ఏం సంబంధం అసలు నీకు అర్థం కావట్లే. నువ్వు ఎవరు? నీకు అసలు నీకు ఏ ఏ నియోజకవర్గంలో నిన్ను సమన్వయకర్తగా జగన్మోహన్ రెడ్డి నియమించాడు? అసలు కొంచెమైనా సిగ్గుందా నువ్వు మాట్లాడేటప్పుడు? పైపెచ్చు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలను సమర్థించే విధంగా మాట్లాడుతున్నావు. మీ పార్టీ అంటే అదేనా లైను? ఏంటి, ఏదైనా తప్పు జరిగితే, ఒకవేళ తప్పుడుగా మాట్లాడితే, క్యారెక్టర్సెస్ జరిగితే కోర్టుకు వెళ్ళాలని అంట. మీరు పోండి కోర్టుకి, మీరు పోరా బచ్చా, నువ్వు పో కోర్టుకి. నువ్వు పోయి మేము వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఇలా ఇలా మాట్లాడాను సార్, ఇదిగో ఇలా ఇలా మాట్లాడాడు మా సారు, అందుకని చెప్పేసి ఒక మహిళలు ఆక్రోషంతో మా ఇంటి మీద కొంచెం దాడి చేశారు. మేము మాట్లాడటం అనేది మా వైసీపీ పార్టీ డిఎన్ఏలో ఉంది, కాకపోతే వాళ్ళు దాడి చేయటం అనేది వాళ్ళ పార్టీ డిఎన్ఏలో లేదు, కొత్తగా అలవాటు చేసుకుంటున్నారు సార్, కాబట్టి దయచేసి నా దాని మీద మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీరు కోర్టుకు వెళ్ళండి. వెళ్ళయ్యా, నువ్వు కోర్టుకు వెళ్ళు. నువ్వు ఎవరిని చెప్తున్నావు? అసలు కనీసం మనం మీడియా ముందు మాట్లాడుతున్నాము, ఆ వీడియో బయటకు వచ్చేసింది. అటువంటి జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి vemireddy prashanthi reddy గారి మీద వ్యాఖ్యలు చేసిన తర్వాత నల్లపరెడ్డి కుటుంబం నెల్లూరు జిల్లాలో చాలా ఫేమస్ అంటే ఇట్లాంటి ఇట్లాంటి మాటలు మాట్లాడారా? వాళ్ళ తాతలు కానీ, వాళ్ళ అన్నలు కానీ, వాళ్ళ బాబాయిలు కానీ ఇదే లాంగ్వేజ్ మాట్లాడారా? ఆడవాళ్ళ గురించి ఇటు ఇటువంటి మాటలే మాట్లాడారా? అంటే మా మూడు దశాబ్దాలు నాలుగు దశాబ్దాలు రాజకీయాలలో ఉంటే ఏ మాట పడితే ఆ మాట మాట్లాడతాడా? ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేస్తాడా? అంటే దాని సిగ్గు శరం ఏం లేదా? ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు, పబ్లిక్గా మాట్లాడేటప్పుడు, సమావేశం పెట్టుకొని మాట్లాడేటప్పుడు ఆమె చేసిన ఆమె ఆమె వ్యక్తిగా ఆ విషయాలు మాట్లాడారని కోప్పడుతాను అంటున్నారు. అరే ముండా కొడక, ఏదన్నా మాట్లాడదలుచుకుంటే ఇదిగో పలానా vemireddy prashanthi reddy గారు పలానా చోట ఇంత పొలం ఆక్యుపైడ్ చేశారు, లేకపోతే ఇదిగో ఆమె కార్యకర్తలు లేకపోతే ఆమె అనుచరులు ఇక్కడ ఇసుకని టిప్పర్ల ద్వారా తోలుకెళ్ళిపోతున్నారు, లేకపోతే పలానా చోట ఏదన్నా గనులు కానీ అవి ఉంటే ఆక్యుపైడ్ చేశారు, ఇది ఆరోపణ చేస్తే దాని మీద దాడి చేస్తే ఖచ్చితంగా దాని మీద ప్రజలు రియాక్ట్ అవ్వాలి ప్రజాస్వామ్యంలో. కానీ ఇటువంటి భాషని, పిహెచ్డీలు చేసిన భాషని, బూతుల్లో పిహెచ్డీ చేసిన వాళ్ళు మీరు చివరికి ఆమె మీద ఎటువంటి ఏమి ఏ ఆరోపణలు చేయాలో అర్థం కాకుండా ఆమె వ్యక్తిగత జీవితంలో గురించి మీరు మాట్లాడేటువంటి అధికారం మీకు ఎవడిచ్చాడు? ఎవరు చెప్పాడు మీకు వ్యక్తిగతంగా మాట్లాడమని? అరే రాజకీయాలలో విమర్శలకి వ్యక్తిగత విమర్శలకు తేడా తెలియదు వీడికి. ఇంకా ఇన్నాళ్ళు రాజకీయాలలో ఉన్నావు, ఇన్నాళ్ళు రాజకీయాల్లో ఉన్నావు, అసెంబ్లీలో పెట్టాడు ఎత్తుకు ఎత్తుకు జల్లెడ పెట్టి ఎత్తుకు జల్లెడ పెట్టి ఎతికినా నీ అంత ఎర్రి పుష్పంగాడు అసలు అసలు మా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండి ఉన్నాడు నీ అంత ఎర్రి పుష్పంగాడు. ఎందుకంటే వ్యక్తిగత విమర్శలు రాజకీయ విమర్శలు తేడా తెలియదా? వ్యక్తిగత విమర్శలు చేయమని మీకు ఎవరు చెప్పాడు? ఎవరిచ్చారు మీకు అధికారం? ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్త విమర్శలు చేయాలి. అవినీతి గురించి మాట్లాడు తప్పులేదు, ఆమె చేసి ఏదైనా తప్పు చేస్తుంటే మాట్లాడు తప్పు లేదు. కానీ ఆమె పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి మీరు పాలిటిక్స్లోకి ఎట్లా ఎట్లా ఆపాదిస్తావు? అసలు నువ్వెవడు రాజకీయాల్లో వాళ్ళు పనికిరారని చెప్పడానికి? ఆయన ఎంపీగా గెలిచాడు, మళ్ళీ పార్టీ మారి ఇద్దరు ఎమ్మెల్యే ఎంపీ రెండు సీట్లు వాళ్ళు గెలవడంతో పాటు నెల్లూరు జిల్లాలో గెలవడంలో కూడా కీలక పాత్ర పోషించారు వాళ్ళు. నువ్వెవడు చెప్పడానికి? నువ్వే నువ్వెట్లా సర్టిఫై చేస్తావు? నీకు దిక్కు లేక రెండోసారి తంతే పోయి పల్నాడులో పడ్డావు, పల్నాడులో నుంచి తీసి చెన్నైలో ఇసిరేశారు. ఏదో పార్ట్ టైం పొలిటీషియన్గా ఇప్పుడు వచ్చేసావు. అసలు ఒక వ్యక్తిని మనం సపోర్ట్ చేస్తున్నాం, అక్కడ జరిగినటువంటి విధానం ఏంటి? అట్లీస్ట్ కనీసం నువ్వు పార్టీ లైన్లో మాట్లాడదలుచుకుంటే ఇలాంటి దాడులు చేయటం సాబాబు కాదు ఏదన్నా అనేది కాకుండా విమర్శలు తట్టుకోలేక దాడి చేశారంటావేంటి? విమర్శలు ఏంటి? అవి అవి విమర్శలా? అయ్యా విమర్శలు మీలలో మీలలో ఇటువంటి విమర్శలు చేస్తే, మీ భార్యల మీద ఇటువంటి విమర్శలు చేస్తే మీరు మెలకొని ఉంటావా? సైలెంట్గా ఉంటావా? అనిల్ కుమార్ రెడ్డి, anil kumar yadav అంటే అసలు ఏది వ్యక్తిగత విమర్శ ఏది రాజకీయ విమర్శ కూడా తెలియనటువంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలో నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా సమన్వయకర్తలుగా సెలెక్ట్ చేశారంటే జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకోవాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నాలెడ్జీ లేదు. ఆ ఎందుకంటే ఒళ్ళు పెరిగింది కానీ బుర్ర పెరగల. ఆ బుర్ర పెరిగిన బుర్రలో కొద్దిగా కూడా గుజ్జు లేదు. ఎందుకంటే మనం ఏదో ఒకటి చేసాం, ఏదో ఒకటి మాట్లాడాం, మీడియా ముందుకు వచ్చాం, మాట్లాడాం, ఆ కుటుంబం చాలా ఫేమస్. ఎవరికి ఎక్కువ ఫేమస్ అయితే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని చెప్పారా? డబ్బులు నేను రాజకీయం చేసావని అంటే డబ్బులు ఉన్నాయని రాజకీయం చేయాలా? ఫస్ట్ టైం నీకు రాజకీయ భిక్ష పెట్టింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నువ్వు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి వెళ్ళి అన్నా నేను రాజకీయాల్లో పోటీ చేస్తున్నా, నాకు ఏదైనా సహాయం చేయమంటే నీకు ఫస్ట్ ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేయడానికి ఆర్థిక సహాయం చేసింది ఆయన. ఆయన చెట్టును నేను నువ్వు ఎదిగి ఇవాళ ఆ కుటుంబం మీద విమర్శలు చేస్తున్నావు. అంటే చెట్టు కూర్చున్న కొమ్మనే నరుక్కునేటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఇవాళ ఏదో నువ్వు గట్టి విమర్శలు చేసి గట్టిగా మాట్లాడితే మళ్ళీ నీకు నెల్లూరు రూరల్ కానీ నెల్లూరు సిటీ కానీ నీకు మళ్ళీ ఎమ్మెల్యేగా ఇస్తారేమో, గెలుద్దాం అనుకుంటున్నావేమో. నెల్లూరు ప్రజలు anil kumar yadav అని అంటే అసలు కనీసం దగ్గరకు కూడా రానిచ్చే పరిస్థితులు లేరు అనేది వాస్తవ విషయం.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎట్లాగో భ్రష్టు పట్టిపోయావు, జలవనరుల శాఖ మంత్రిగా మారిపోయి ప్రాజెక్టుని డబరాలతోటి లేకపోతే ప్రాజెక్టుని తొట్లతో పోల్చి ప్రజలకు నువ్వెంత సమర్థుడివో, నువ్వెంత నాలెడ్జీ కలిగిన వాడో రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి రెండోసారి నీకు మంత్రి పదవి ఇవ్వాల, ఇచ్చుంటే ఇంకా బ్రహ్మాండంగా చేసేవాడివి. జీవితంలో నెల్లూరు జిల్లాలో వైసీపీ సంకనాగిపోవటానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ నోటి జలే, నీ నోటి దోలే కారణం. కాబట్టి నేనేది ఏంటంటే, వాళ్ళు రాజకీయాల్లో పనికొస్తారా పనికిరాడని ప్రజలు డిసైడ్ చేస్తారు. అసలు నువ్వు రాజకీయాల్లో ఉండి ఏం పీకావు అనేది ఒకసారి నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. నువ్వు రౌడీల గురించి, గాంజా బ్యాచ్ల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు గత ఐదేళ్ళు ఏం చేసావు? నెల్లూరు నెల్లూరులో బెట్టింగ్ బ్యాచ్ నిర్వహించావు, గంజాయి బ్యాచ్ నిర్వహించావు. పల్నాడులో ఈయన పోటీ చేస్తే పల్నాడులో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా అని బెట్టింగ్లు బూకీ నిర్వహించాడంట. అసలు ఈ ఎలక్షన్స్ కంటెంట్ చేయడానికి పోయినాడు అక్కడ ఎట్లాగో డబ్బులు రావు, వైసీపీ ఓడిపోయిద్దని టీడీపీ గెలుస్తుందని ఒక వంద కోట్లు ఎంతో బెట్టింగ్ వేశాడంట. ఈ బెట్టింగ్ రాజా ఈయన కూడా ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి నీతులు చెప్తున్నాడు. కత్తులు ఉన్నాయి, మేము వాడితే తెగుతాయి. ఈ ఏ ఈ డైలాగులే తగ్గించుకొని, ఈ ఎక్స్ట్రాలు తగ్గించుకొని ప్రజలతో కలిసి పనిచేయటం నేర్చుకుంటే ఏమన్నా ప్రజలు నిన్ను విశ్వసిస్తారు. పీఆర్పీ తరపున నిన్ను గెలిపించారు, తర్వాత ఎందుకు పీఆర్పీలో కొద్దిగా ఓడిపోయావు? ఎందుకు నిన్ను ఆ రోజు ఒక యంగ్స్టరు మంచోడు డాక్టర్ వృత్తిలోంచి బయటకు వచ్చాడు. కానీ నువ్వు వచ్చినాక ఏమైంది తేరా, గంజాయి పేరుకే డాక్టర్, మిగతా అన్నీ కూడా లోఫర్ లఫుట్ గాడి పనులు చేసే పనులు చేసావు. కాబట్టి నువ్వు వేమిరెడ్డి వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నువ్వు దాడులు చేస్తావు, అది దాడులు చేయడం అనేది మీ వైసీపీ డిఎన్ఏలో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలు మీరంటే ఏంటో చూశారు కాబట్టి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు.